హాయ్ హలో నమస్తే, welcome back to our channel. నేను మీ భార్గవి. ఈరోజు మనం పూస పూసలాగా నెయ్యిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇంట్లోనే ఈజీగా, అది కూడా ఎక్కువ క్వాంటిటీలో ఎలా వస్తుందో నెయ్యి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనం పాలు కాచేసి దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న పాల పైన మీగడ అనేది చాలా గట్టిగా చక్కగా కూలింగ్కి అవుతుంది. సో ఆ మీగడ తీసుకుని మనం ఎవ్రీడే, అంటే మనం మళ్ళీ పాలు ఎప్పుడైతే యూస్ చేసుకుంటామో అప్పుడు మనం హ్యాండ్తో కానీ లేదా ఒక స్పూన్తో కానీ మీగడ అనేది తీసుకుని ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. అలా ఎవ్రీడే నేను హాఫ్ లీటర్ పాలు తీసుకుంటాను డైలీ. నేను బఫెలో మిల్క్ తీసుకుంటాను. సో మాకు పాలు అనేవి చాలా మంచిగా ఇస్తారనమాట, చిక్కటి పాలు. ఆ మీగడని నేను చక్కగా ప్రతిరోజు కాచిన పాలని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని తర్వాత ఆ మీగడ చక్కగా మంచిగా గట్టిగా అవుతుంది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిన తర్వాత. మళ్ళీ నేను యూస్ చేసుకునేటప్పుడు ఆ మీగడంతా కూడా తీసుకుని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటాను. ఇలా మనం స్టోర్ చేసుకున్న మీగడ ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకుంటే మనకు ఒక ట్వంటీ డేస్ థర్టీ డేస్ అయినా కూడా ఫ్రెష్గా ఉంటుంది, ఎలాంటి పులుపు వాసన కూడా రాకుండా ఉంటుంది. తర్వాత ఒక రోజు తీసుకుని మనం, అంటే ఆ బాక్స్ ఫిల్ అయిపోయాక తీసుకుని చక్కగా ఒక గిన్నెలో వేసుకుని లైట్గా గోరువెచ్చగా పాలును వేడి చేసుకుంటాను. ఆ మీగడ మొత్తం కూడా వేడి చేసి కొంచెం పెరుగు వేసి నైట్ అంతా తోడు పెట్టేస్తాను అనమాట. నేను జస్ట్ ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ పెరుగు వేసి ఇలా ఒకసారి మిక్స్ చేసుకుని గోరువెచ్చటి మీగడలో నేను దాన్ని నైట్ అంతా ఉంచేస్తాను. మార్నింగ్కి చక్కగా అది పెరుగులా తోడుకుపోతుంది. మళ్ళీ దాన్ని నేను ఒక వన్ డే అంతా కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. వన్ డే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిన తర్వాత ఆ మీగడ పెరుగు అనేది చక్కగా ఈ విధంగా గడ్డగా తయారవుతుందన్నమాట. చాలా క్రీమీగా ఉంటుంది చూడ్డానికి. దీన్ని మనం ఐస్ క్యూబ్స్తో కానీ లేదా ఐస్ వాటర్తో కానీ మిక్సీ జార్లో వేసుకుంటే చాలా ఈజీగా తొందరగా చక్కగా వెన్న అనేది ప్రిపేర్ అయిపోతుంది. లేదు మాకు మిక్సీ ఇష్టం లేదు అంటే మీరు బీటర్తో అయినా కూడా హ్యాండ్తో బీట్ చేసుకోవచ్చు. బట్ కూలింగ్ వాటర్ కానీ ఐస్ క్యూబ్స్ కానీ వేసి చేసుకుంటే మనకి ఎక్కువ మీగడ అనేది వస్తుంది. చాలామంది డైరెక్ట్గా పాల మీగడనే కూడా ఈ ప్రాసెస్లో చేసేస్తారు. అలా కాకుండా పాలను మనం చక్కగా తోడు పెట్టుకుని ఒక వన్ డే అంతా ఫ్రిడ్జ్లో ఉంచుకుని చేసుకుంటే ఇంకా ఎక్కువ క్వాంటిటీలో మనకి నెయ్యి అనేది వస్తుంది. మనం మిక్సీ ఆన్ చేయగానే మనం వేసిన కూల్ వాటరు అట్లానే మీగడ కూడా చక్కగా మిక్స్ అయిపోయి ఒక చిక్కటి పేస్ట్లా అయిపోతుంది అనమాట. దాన్ని ఇంకా ఒక హాఫ్ మినిట్ వరకు బ్లెండ్ చేస్తే వాటర్ అనేది సపరేట్ అయిపోయి మనకి వెన్న ఈ విధంగా రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీ వరకు రీచ్ అవుతాయి. మనం చక్కగా ఎక్సెస్ బటర్ మిల్క్ వాటర్ని అంతా కూడా తీసేసి ఆ వెన్న ముద్దని చక్కగా మనం ఎందులో అయితే మనం నెయ్యి కాచుకోవాలనుకుంటున్నామో దానిలో వేసేసుకోవాలి. తర్వాత మళ్ళీ సేమ్ ప్రాసెస్లో మనం మీగడని తీసుకుని ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకుని కూలింగ్ వాటర్ వేసుకోవచ్చు. తర్వాత ఈ విధంగా మళ్ళీ మనం చేసుకుని తర్వాత కొంచెం కొంచెంగా వెన్నని ఇలా ప్రెస్ చేసుకుంటూ ఎక్సెస్ వాటర్, అదేనండి మనకి బటర్ మిల్క్ ఉంటుంది కదా, అదంతా కూడా ఇలా స్వీజ్ చేసుకుంటూ లైట్గా ముద్దలా తయారు చేసుకుని మనం ఏదైతే నెయ్యి కాచుకోవాలనుకున్నామో దానిలోకి మనం ఈ విధంగా వేసుకుని చక్కగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ క్వాంటిటీలో మీగడ వేసి మిక్సీ చేయొద్దు. జస్ట్ ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ వేసుకుని హాఫ్ వరకు వాటర్ పోసుకొని మిక్సీ జార్లో బ్లెండ్ చేసుకోండి. స్టార్టింగ్ మనం బ్లెండ్ చేసినప్పుడు ఇలా క్రీమీగా అయిపోతుంది, వాటర్ అంతా మిక్స్ అయ్యి. మీరేం కంగారు పడొద్దు. మిక్సీ జార్ కూలింగ్గా ఉన్నంతసేపు కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. మిక్సీ జార్ ఎప్పుడైతే హీట్ అవుతుందో అప్పుడు మనకి మీగడ అనేది ప్రిపేర్ అవుతుందో, అది గుర్తుంచుకోండి. కూలింగ్ వాటర్ మనం ఎక్కువ యూస్ చేస్తే మనకి చాలా ఫాస్ట్గా వెన్న అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఆ క్రీమీగా ఉన్న స్ట్రక్చర్ని ఇంకొక హాఫ్ మినిట్ పాటు బ్లెండ్ చేసుకుంటే చూసారా కొంచెం వాటరీగా తయారయ్యి మనకి వెన్న అనేది లోపల ముద్దలా అయిపోతుంది అనమాట. ఎక్సెస్ వాటర్ అంతా కూడా రిలీజ్ అవుతుంది. ఇలా మనం కొంచెం కొంచెంగా పెరుగు మీగడిని మిక్సీ జార్లో యాడ్ చేసుకుంటూ హాఫ్ వరకు వాటర్ని యాడ్ చేస్తూ ఎక్సెస్ వాటర్ తీసేసి మనం నెయ్యి కాచుకునే గిన్నెలోకి ఈ విధంగా మొత్తం వెన్నంతా కూడా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత మొత్తం ఈ వెన్నంతా కూడా కూలింగ్ వాటర్తో వాష్ చేసుకుంటున్నాను నేను ఇప్పుడు. లేదు మీరు ఐస్ క్యూబ్స్ వేసి నార్మల్ వాటర్ వేసి అయినా కూడా వాష్ చేసుకోవచ్చు. కానీ రూమ్ టెంపరేచర్ వాటర్ వేసి వాష్ చేస్తే మనకి ఇది వెన్నంతా కూడా కరిగిపోతుంది. సో కూలింగ్ వాటర్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే వేస్టేజ్ అనేది అవ్వకుండా ఉంటుందన్నమాట. మనం మీగడిని ఆల్రెడీ ఒక ట్వంటీ డేస్ థర్టీ డేస్ అట్లా స్టోర్ చేసుకుంటాం కాబట్టి కొంచెం ఏమైనా స్మెల్లీగా అనిపించినా అదంతా నీట్గా క్లీన్ అయిపోయి చక్కగా ఎలాంటి స్మెల్ లేకుండా కూడా ప్రిపేర్ అవుతుంది, ఫ్రెష్గా ఉంటుందన్నమాట. సో ఇలా ఒక టూ టైమ్స్ మీరు కూలింగ్ వాటర్ తోటి వెన్న మొత్తం కూడా వాష్ చేసుకుంటే మంచిది. నేను జస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ మధ్యలోనే ఈ మీగడిని నెయ్యి చేసేస్తున్నాను అనమాట. సో ఇలా మొత్తం కూడా ప్రిపేర్ చేసిన తర్వాత నేను స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటాను. చూసారా, వెంటనే స్టవ్ ఆన్ చేసిన వెంటనే ఈ బటర్ అంతా కూడా ఎలా మెల్ట్ అయిపోతుందో చక్కగా. నేను ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు ఇది మొత్తం మెల్ట్ అవ్వడానికి హై ఫ్లేమ్లో పెట్టేసుకుని తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ మినిట్స్ ఉంటే మనకి గీ అనేది ప్రిపేర్ అయిపోతుంది అనమాట. మధ్య మధ్యలో మనం ఒక ఫైవ్ మినిట్స్కి టెన్ మినిట్స్కి ఒకసారి మనం అడుగు పట్టకుండా కొంచెం ఏదన్నా స్పూన్తో కదుపుతూ ఉంటే బెటర్. లేదు అంటే అలా వదిలేస్తే కొంచెం అడుగున పట్టేస్తుంది అనమాట ఎక్కువగా. దీనిలో మనం మంచి ఫ్లేవర్ కోసం తమలపాకుల్ని యూస్ చేయడం మీకు అవైలబుల్గా ఉంటే మంచిది, మంచి స్మెల్ వస్తుంది. అలానే గీ కూడా ఎక్కువ రోజులు మనకి నిలువ ఉంటుంది. గీని చాలామంది ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే నిలువ ఉంటుంది అనుకుంటారు, కానీ ఫ్రిడ్జ్ కంటే బయట రూమ్ టెంపరేచర్లో స్టోర్ చేసుకుంటే గాజు సీసాలో ఇంకా ఎక్కువ రోజులు నెయ్యి అనేది నిలువ ఉంటుంది. ఈ విధంగా చక్కగా గీ ప్రిపేర్ అయిపోతుంది. మనకి ఒక twenty five to thirty minutes time పడుతుందన్నమాట. ఇలా మిక్స్ చేసుకుంటూ మధ్య మధ్యలో మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే ఇంట్లోనే ఈజీగా చాలా టేస్టీగా ఎలాంటి కల్తీ లేకుండా గీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. లాస్ట్ ఫైనల్ స్టేజ్లో మనం ఇంకా స్టవ్ ఆపేస్తున్నాం అనే టైంలో మీ దగ్గర అవైలబుల్గా ఉంటే కనుక ఒకటి లేదా రెండు తమలపాకులను వేసుకోండి. ఫ్లేవర్ అట్లానే స్మెల్ చాలా బాగుంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలా ఒక రెండు తమలపాకులను వేసి నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఈ వీడియో ఇంకెవరికైనా యూస్ఫుల్గా ఉంటుందంటే డెఫినెట్గా షేర్ చేయడం మర్చిపోకండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసిన నెయ్యిని మనం పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ఒక గాజు సీసాలోకి స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. నేను just fifteen to twenty days మీగడతోని నేను ఒక కేజీ వరకు నెయ్యిని ప్రిపేర్ చేసుకున్నాను. ప్రతిరోజు నేను ఇంట్లోకి హాఫ్ లీటర్ వరకు పాలను మాత్రమే తీసుకుంటాను. సో హాఫ్ లీటర్ పాలతోని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో నేను కేజీ నెయ్యిని ప్రిపేర్ చేసుకున్నాను ఇంట్లో. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈసారి మీరు గీ ప్రిపేర్ చేసినప్పుడు ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను.